శ్రీమాత్రే నమః. మీ శనగరం బాలసుబ్రహ్మణ్య శర్మ. ఈ నక్షత్రాలకు మంత్రాలు ఇస్తున్నాను. అయితే పుబ్బ వరకు వచ్చింది ఇప్పటికీ. తర్వాత నవగ్రహాలకు ఒక మంత్రం ఇచ్చాను. ప్రతి నక్షత్రానికి లింకు పెడుతున్నాను. దీంతో పాటు ఒక వీడియోలో మీకు చెప్పడం జరిగింది. నక్షత్రానికి మంత్రము, నవగ్రహాలకి మంత్రము, అసలు జాతక దోషాలు ఏదైనా ఉంటే జాతకంలో 12 రాసుల్లో మనకు ముఖ్యమైన అనుకూలం కావాలి అంటే ఒక శ్లోకం ఉందని చెప్పాను. ముందు ఆ శ్లోకం ఇచ్చాక మిగిలిన నక్షత్రాలు చేస్తాను. ఎందుకంటే ప్రతి నక్షత్రానికి నవగ్రహాలకు శ్లోకం ఒకటి, ప్లస్ రాసులన్నీ కూడా మనకు ఏ దోష ఎటువంటి దోషాలున్నా, జాతక దోషాలున్నా అవి తొలగిపోవడానికి మనకు ఒక శ్లోకం ఉంది లలితా సహస్రనామాల్లో. ఆ శ్లోకం కూడా యాడ్ చేయొచ్చు. కాబట్టి ఈరోజు మహత్తరమైన అద్భుతమైన మీ జాతకంలో ఏ దోషాలు ఉన్నా, తెలియని దోషాలున్నా, ఎటువంటి దోషాలున్నా, అన్ని రాసులు మనం ముఖ్యమైన రాసులు ఏవైతే లగ్నము, ద్వితీయాధిపతి, చతుర్థాధిపతి, పంచమాధిపతి, షష్టాధిపతి, సప్తమాధిపతి, 11వ అధిపతి, ఇవి మనకు అనుకూలం కావాలన్నా మిగిలిన రాసులు కూడా అయితే ఇవి ముఖ్యం కాబట్టి ఇవన్నీ అనుకూలం కావాలంటే దానికి ఒకే ఒక మంత్రం, 4 లైన్ల మంత్రం ఉంటుంది. అద్భుతంగా పనిచేస్తుంది. చెప్పినంత మాత్రాన విని ఊరుకుండడం కాదండి, మీరు చేసి అవునో కాదో నిరూపించాలి ఎప్పుడు కూడా. ఎందుకంటే మనం ఇచ్చింది కాదు కదా, మహర్షులు ఇచ్చినవి. అందులోనూ ఈ 12 రాసులకు సంబంధించిన మంత్రం వశిన్యాది దేవతలు ఇచ్చిన మంత్రం ఇది. సరే, నక్షత్రానికి ఇచ్చింది మహానుభావుడు శంకరాచార్యులు రాసిన ఇది. ఇక మీకు నవగ్రహాలకి ఇచ్చింది కూడా మూక పంచశతిలో ఉంది. కాబట్టి ఈ 3 శ్లోకాలు మీరు ఆర్డర్లో రాసుకొని ఫస్ట్ మీకు నక్షత్రానికి సంబంధించిన మంత్రము, రెండవది మూక పంచశతిలోని పాదారవింద శతకంలో 59వ శ్లోకము, మూడవది వచ్చి ఈ ఇప్పుడు చెప్పబోయేది 4 లైన్లు లలితా సహస్రనామాల్లో 12 రాశులకు అనుకూలం కావాలి, జాతకంలో ఏ దోషం ఉన్నా జాతకంతో సంబంధం లేకుండా ఈ 3 శ్లోకాలు కూడా మీరు రాసుకోగలిగి చదవగలిగితే మాత్రం 100% గ్యారంటీ అనుకూలమవుతుందని నేను గ్యారంటీ ఇస్తాను. నమ్మి విశ్వాసంతో చేయాలి, అద్భుతంగా పనిచేస్తుంది, చేయండి. శ్లోకం మొట్టమొదటి మీకు చెప్తాను. ఇంక మాకు దానికి అర్థం వద్దు, అర్థం అవసరం లేదనుకుంటే ఆపేయండి. లేదు అర్థం కావాలంటే పూర్తి వీడియో చూడగలిగితేనే ఎప్పుడైనా మీకు ఉపయోగపడుతుంది. అది ఎలా చదవాలనో కూడా చెప్తాను నేను. ఇక లలితా సహస్రనామాల్లో ఉన్న ఒక గుత్తి, మంత్రగుత్తి ఏంటంటే 12 రాసులు జాతకములో ఏదైనా దోషం ఉందేమో, 12 రాసులు దోషం ఉందేమో, లేదా 1-2 రాసులు దోషం ఉందేమో, ఈ ఎటువంటి దోషాలైనా మనకి ఇబ్బంది లేదు. జాతకము చూడకుండా జాతకములో అన్ని రాసులు మనకు అనుకూలంగా ఉండేటట్టు, ఎస్పెషల్లీ జీవితములో మనకు ఉపయోగపడే రాసులు మనకు అనుకూలంగా ఉండేటట్టు ఈ మంత్రము చాలా అద్భుతంగా పనిచేస్తుంది. 143, 44, కొన్ని బుక్కులో 142, 43 శ్లోకం అన్నాడు. భవదా వసుధావృష్టి పాపారణ్యదవానల దౌర్భాగ్యతూలవాతూల జరాద్వంతర విప్రభ భాగ్యాబ్ది చంద్రిక భక్త చిత్తకేకి ఘనాఘన రోగపర్వతదంభోళి మృత్యుదారుకుఠారికా. ఇది శ్లోకం. మాకు లలితా సహస్రనామంలో ఈ శ్లోకం బాగా వచ్చండి, ఇక చాలనుకుంటే ఇంతటితో మీరు వీడియో చూడడం ఆపేయండి. లేదు సార్ నాకు అర్థాలు కూడా కావాలి, ఈ శ్లోకంలో ఏ భావాలు యాక్టివేట్ అవుతుందో, ఏ భావాలు మనకు ఉపయోగపడతాయో దాని అర్థం కావాలి అంటే మాత్రం మీరు ఇక్కడి నుంచి కంటిన్యూ చేయండి. చేస్తే అద్భుతంగా పనిచేస్తుంది. లేదు ఇక్కడితో మీరు ఆపేసి ఆ శ్లోకం మీరు చూసుకోవచ్చు. ఒకటి భవదావ సుధావృష్టి, దాంట్లో భవ దావ సుధావృష్టి అని ఒరిజినల్గా భవ దావ సుధావృష్టి. భవ అంటే సంసారమునకు సంబంధించిన, సంసారమనే కాదు, సంసారానికి సంబంధించిన ఏదైతే మనము ఉన్నాయో విషయాలైతే ఉన్నాయో ఆ సంసార చక్రంలో మునిగిపోయి ఉన్నాను నేను. ఆ సంసార చక్రంలో మునిగిపోయి ఉన్నప్పుడు దాని నుంచి బయటకు తీసుకురావాలంటే దావ సుధావృష్టి అంటే దావా అంటే అగ్ని. ఈ సంసారం అనే అగ్నిలో పడిపోయి ఉన్నాను, చట్రంలో పడిపోయి ఉన్నాను, దీంట్లోంచి ప్రాపంచిక విషయాలన్నీ మర్చిపోయి భగవంతుని బ్రహ్మపదంత్వం ప్రవిశ విదిత్వ అనే దానికి నన్ను చేర్చమ్మా అనడానికి సుధా వృష్టి. ఆ అగ్ని ఏదైతే ఉందో సంసార సంబంధమైన అగ్నిలో నేను ఇరుక్కుపోయి ఉన్నాను, ఆ అగ్ని చల్లారాలి అంటే సుధావృష్టి, అమృతం అనే చల్లదనాన్ని, చల్లని అమృతాన్ని వృష్టి వర్షంలా కురిపించి నన్ను కాపాడు తల్లి అని ఒక అర్థం. లేదు భవదా వసుధా వృష్టి, భవద అంటే భగవంతుని ద్వారా వచ్చేవన్నీ కూడా, వసుధ అంటే భూమిలో సంబంధించిన ఏదైనా వచ్చేవి కూడా, ఇవన్నీ కూడా నా జీవితంలో వృష్టిగా అంటే వర్షంగా కురిపించు తల్లి అని. అంటే అది ఎక్కడొస్తుంది? భవదా వసుధా వృష్టి అంటే నాలుగవ భాగము, అంటే జ్యోతిష్ శాస్త్రంలో నాలుగవ భావము యాక్టివేట్ అయిపోతుంది. నాలుగవ భావానికి ఆపోజిట్ 6 కలిపితే 10వ భావం కూడా యాక్టివేట్ అయిపోతుంది. ఇది భవదా వసుధా వృష్టి. రెండవది పాపారణ్య దవానల. పాపారణ్య దవానల అంటే పాపం అనేది అరణ్యంలాగా తయారైపోయి చుట్టుముట్టుకుంటే దాన్ని ఏం చేయాలంటే దవానల దవానల అంటే అరణ్యాలను కాల్చివేస్తుంటారు మీరు ఎప్పుడైనా చూస్తుంటే. అంటే కాల్చివేస్తే అవన్నీ దాంట్లో ఉన్న ఇవన్నీ పోతాయి. అలా కాల్చుతుంటారు, చాలామంది చూసే ఉంటారు. ఆ విధంగా మన పాపాలు అరణ్యంలాగా తయారైపోతే ఆ అరణ్యాన్ని కాల్చివేసే శక్తి సంపన్నత ఉన్న అమ్మవారు అని అంటే పాపాలన్నింటినీ కూడా తీసిపడేసే శక్తి ఈ మంత్రానికి ఉంది, అమ్మవారికి ఉంది అని అర్థం. సో పాపారణ్య దవానల, ఆ పాపం ఎక్కడి నుంచి చేస్తాము? నోటి నుంచి చేస్తాము. ఎక్కువగా నోటికి సంబంధించింది, చేతులకు సంబంధించిన వాటితోనే ఉంటుంది. సో నోటితోనే ఎక్కువ పాపాలు చేస్తుంటాం కాబట్టి ఆ నోరు జ్యోతిష్ శాస్త్రంలో ఏమవుతుంది? ధనవాక్ విత్తం కుటుంబ స్థానం రెండవ స్థానము, ఆ రెండవ స్థానము యాక్టివేట్ అయిపోతుంది. 2కు మళ్ళీ ఆపోజిట్ 6 కలిపితే 10వ స్థానం యాక్టివేట్ అయిపోతుంది. ఇది మీరు గన చూడగలిగితే ఫస్ట్దేమో నాలుగవ స్థానానికి 6 10, ఇక్కడ రెండవ స్థానానికి 6 కలుపుకుంటే ఏదైతే యాక్టివేట్ అయిపోతుందో ఆపోజిట్ అని మీరు చూసుకుని జ్యోతిష్ శాస్త్రంలో. మరి ఈ రెండవ భావము ద్వారా మనము మాటతో చేసే పాపాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పడానికి ఇది. ఇక దౌర్భాగ్యతూలవాతూల, దౌర్భాగ్యం అనేది అంటే కటిక దరిద్రము, దౌర్భాగ్యం అనేది తూల అంటే దూది పింజలాగా, వాతూల అంటే సుడిగాలి అని. అంటే దూది మామూలుగా ఫ్యాన్ వేసి పెడితే ఎక్కడో చోట మూలపడిపోద్ది, అదే సుడిగాలి వస్తే ఎక్కడికి తీసుకెళ్తుందో తెలియదు. కాబట్టి అటువంటి దౌర్భాగ్యం కూడా దూదిలాగా మనం పోల్చుకుంటే అమ్మవారి యొక్క ఆశీస్సులు, అమ్మవారి యొక్క పాదం మీద ఉన్న ధూళి సుడిగాలిలా ఉంటుందట. సుడిగాలిలా వచ్చి మన దౌర్భాగ్యాన్ని తీసి పడేస్తుంది అని. అది దౌర్భాగ్యతూల వాతూల అంటే మూడవ భాగము దురదృష్టం పోగొట్టే శక్తి అని అర్థం. మూడవ భాగం యాక్టివేట్ అయిపోతుంది. మూడవ భావానికి ఆపోజిట్ దౌర్భాగ్యం, పూర్వజన్మ పరాక్రమ పుణ్యం విశేషము 3 + 6 అయితే 9 అవుతుంది. కాబట్టి మూడవ భాగం యాక్టివేట్ అయిపోతుంది. నెక్స్ట్ జరాద్వాంతర విప్రభ. జరాద్వాంతర విప్రభ, జర అంటే ముసలితనము, ద్వాంత అంటే చీకటి, జరాద్వాంతర విప్రభ ముసలితనం అనేది అటువంటి చీకటిలో ముసలితనం వస్తే ఎంత భయపడుతుంటారో, ఎంత బాధపడుతుంటారో అందరికీ తెలిసిందే. చీకటి ఎలా ఉంటుందో ఆ చీకటి పోవాలంటే మామూలుగా మనం దీపాలు వెలిగిస్తున్నాము, ఏ రూమ్లో వెలిగిస్తే ఆ రూమే కనపడుతుంది తప్ప పక్క రూమ్లో కనపడదు. అదే విశ్వమంతా కనపడాలి అంటే మళ్ళీ సూర్యుడు రావాల్సిందే. అంటే ఆ చీకటిని పోగొట్టడానికి రవికిరణం ఎలా అయితే వచ్చి మొత్తం చీకటిని పారద్రోలి వెలుగును విరజిమ్ముతుందో, చిమ్ముతుందో, అలాగే ఇది ముసలితనంలో ఉన్న ఆ బాధలు అవన్నీ కూడా ఏదైతే చీకటిని పారద్రోలి వెలుగునిస్తుందో రవి కాంతి, రవి ప్రకాశవంతమైన కిరణంలాగా అమ్మవారి యొక్క ఆశీస్సులు, అమ్మవారి యొక్క పాదం మీద ధూళి నుండి పనిచేస్తుంది. కాబట్టి ముసలితనంలో మనకు అండగా దండగా మా అమ్మవారే ఉంటుంది. అనాయాసేన మరణం వినాధైన్యేన జీవితం దేహాంతే తవ సాన్నిధ్యం దేహిమే పరమేశ్వరం అన్నట్టుగా పనిచేస్తుంది. కాబట్టి సో ఇది జరాద్వాంత రవిప్రభ అని అర్థం. సో జరాద్వాంత రవిప్రభ అంటే లగ్నంలో ఉంటుంది, లగ్న భావన పనిచేస్తుంది జ్యోతిష్ శాస్త్రంలో. లగ్నం యాక్టివేట్ అయిపోతుంది, లగ్నానికి ఆరు కలిపితే ఏడవ భావం ఆపోజిట్ యాక్టివేట్ అయిపోద్ది. ఇక నెక్స్ట్ భాగ్యాబ్ది చంద్రిక. భాగ్యము అంటే సంపద అని అర్థము, భాగ్యము అంటే మంత్ర సాధన అర్థం, భాగ్యం అంటే మన సంతోషకరాన్ని ఏదైతే ఇస్తుందో, మనకి సంతోషాన్ని ఏదైతే ఇస్తుందో అది భాగ్యము అని అర్థం అంతే. సో భాగ్యం, ఆ భాగ్యం మనకు వస్తుందా రాదా అంటే సంతోషించే భాగ్యం ఉందా లేదా, అనుభవించే భాగ్యం ఉందా లేదా అని, ఆ సంపదను కూడా మనం అనుభవించే భాగ్యం ఉందా లేదా అని ఆ భాగ్యాబ్ది చంద్రిక, ఆ భాగ్యాన్ని చంద్రిక అంటే వెన్నెల, చంద్రుని యొక్క వెన్నెల ఎంత చల్లగా అమృతమయంగా ఉంటుందో, ఎంత ఇష్టంగా ఉంటుందో అలా చేసి పెడుతుందంట అమ్మవారి యొక్క పాదాల మీద ఉన్న ధూళి. కాబట్టి భాగ్యాబ్ది చంద్రిక ఐదవ భావం యాక్టివేట్ అయిపోతుంది, దానికే 6 11వ భావం యాక్టివేట్ అయిపోతుంది. కాబట్టి భాగ్యాబ్ది చంద్రిక. నెక్స్ట్ భక్త చిత్త కేకి ఘనాఘన. భక్త అంటే భక్తుడు, ఎలా ఉంటే చిత్త అంటే మనస్సు, భక్త చిత్తుని అంటే మనస్సు, అమ్మవారిని నమ్మిన భక్తుని యొక్క మనస్సు చిత్తం ఎలా ఉంటుందంటే కేకి ఘన ఘన అంటే కేకి అంటే నెమలి, ఘనాఘన అంటే నల్లని చల్లని దట్టమైన మేఘమట. ఆ మేఘం వెళ్తున్నప్పుడు గాలి తగిలితే చాలు వర్షిస్తుందట. ఆ వర్షానికి నెమలి మనస్సు పులకింత వచ్చి పురివిప్పి నాట్యం ఆడుతుందట. భక్త చిత్త కేకి ఘనాఘన, ఆ ఘనాఘన నల్లని దట్టమైన మేఘం ఏదైతే పైన పోతుంటుందో దానికి చల్లగాలి తగిలితే వర్షించినప్పుడు ఆ చల్లదనానికి దానికి ఆనందభరితురాలై ఆ నెమలి పురివిప్పి నెమలి ఆడుతున్న పురివిప్పి ఆడుతుందట. అటువంటి పురివిప్పి ఆడుతున్నప్పుడు ఎంత ఆనందాన్ని ఇస్తుందో, ఎంత ఆహ్లాదాన్ని ఇస్తుందో, ఎంత కమనీయంగా ఉంటుందో, అటువంటి మనస్సుని, అటువంటి చిత్తాన్ని భక్తుని కలిగింపజేస్తుందంట అమ్మవారి యొక్క పాదాలను పట్టుకోగలిగితే, అమ్మవారి యొక్క పాదం మీద ధూళిని పట్టుకోగలిగితే. అటువంటి భక్త చిత్త కేకి గణాఘన. కాబట్టి భక్తుని యొక్క మనస్సును రంజింపజేసి భక్తుని యొక్క కోరికను తీర్చే శక్తి అమ్మవారి దగ్గర ఉంటుంది. కాబట్టి భక్త చిత్త కేకి గణాఘన అని అర్థం. ఈ భక్త చిత్త కేకి గణాఘన అంటే ఏంటి? డిప్రెషన్, మనస్సు యొక్క ఇది అవన్నీ కూడా ఏడవ భావంలో ప్రస్ఫుటమవుతుంటాయి జ్యోతిష్ శాస్త్రంలో. ఏడవ భావం యాక్టివేట్ అయిపోతుంది. నెక్స్ట్ రోగపర్వత దంబోళిహి.
రోగ పర్వత, రోగాలన్నీ కూడా పర్వతంలాగా తయారై ఇంతింతై వటుడింతై అన్నట్టుగా పెరిగిపోతే దాన్ని ఎలా ఇది చేయాలంటే ఆ పర్వతాల్ని ఖండించగలిగే శక్తి దంబోళిహి అంటే ఒక పర్వతాలను ఖండించే ఖడ్గం అనొచ్చు, లేదా వజ్రాయుధం అనొచ్చు. ఆ కొండలను కానీ చేయాలంటే వజ్రాయుధం కానీ, కొండలను ఖండించేంత ఆ కత్తి కానీ, ఖడ్గం కానీ అమ్మవారి చేతిలో ఉంటుందంట. సో అటువంటి దాన్ని మనము భాగ్య ఇది రోగపర్వత ఇది ఆ రోగాలన్నీ కూడా పర్వతంలాగా తయారైపోతుంటే అటువంటి పర్వతాన్ని ఖండించగలిగే శక్తి ఒక ఆ ఖడ్గానికి కానీ లేదా వజ్ర దీనికి కానీ ఉంటుంది, వజ్రాయుధానికి కానీ ఉంటుందట. కాబట్టి అమ్మవారిని నమ్ముకుంటే అటువంటి రోగాలను కూడా అంటే కుప్పలు కుప్పలుగా, తెప్పలు తెప్పలుగా అంటే కొండలాగా మారిన రోగాలను సైతం పారద్రోలే శక్తి అమ్మవారి పాదానికి ఉంటుంది, పాదం మీద ఉన్న ధూళికి ఉంటుంది. కాబట్టి రోగపర్వత దంబోళిహి. రోగభావన అంటే జ్యోతిష్ శాస్త్రంలో ఆరవ భావము కాబట్టి ఆరవ భావం యాక్టివేట్ అయిపోతుంది, దానికి ఆపోజిట్ భావం యాక్టివేట్ అయిపోతుంది. నెక్స్ట్ మృత్యుదారు కుఠారిక. మృత్యుదారు కుటారిక. మృత్యు అంటే మృత్యు, దారు అంటే కొయ్య, కుఠారిక మనం మామూలుగా పల్లెల్లో మనం ఎప్పుడు చూస్తుంటాం, కొయ్యలన్నింటినీ కూడా కోయాలంటుంటే రంపము కానీ లేదా గొడ్డలి కానీ వేసిస్తుంటాం. గండ్రగొడ్డలి అంటుంటారు, గొడ్డలి ఉపయోగిస్తుంటాం, రంపం కానీ సీసా అంటారు, రంపం ఉపయోగిస్తుంటారు. సో ఆ రంపాన్ని ఉపయోగించి కొయ్యలను మనం ఎట్లా చేస్తామో అలాగే మృత్యుదారు కుఠారిక, పెద్ద పెద్ద కొయ్యలను కానీ పెద్ద పెద్ద దీన్ని మనము దాన్ని కోయాలి అంటే మనకు రంపము కానీ గొడ్డలు కానీ ఉండాల్సిందే. ఆ గొడ్డలి పెట్టు అంటుంటారు. అటువంటి గొడ్డలి పెట్టు ఉంటేనే ఆ కొయ్యలన్నీ విరుగుతాయి. కాబట్టి ఒకవేళ మనకు మృత్యువు కూడా అకాల మృత్యువులు సమీపించే అవకాశం ఏమైనా ఉందేమో, ఆయుష్ ఉండి కూడా అకాల మృత్యు వస్తుందేమో, అటువంటి అకాల మృత్యువు రాకుండా ఆ మృత్యువును కొయ్యతో పోలిస్తే ఆ కొయ్యను మనం గొడ్డలతో ఎలాగ విరదీస్తామో ఆ గొడ్డలై కూర్చుంటున్నట అమ్మవారి యొక్క ఆశీర్వచనము, అమ్మవారి యొక్క పాదం మీద ఉన్న ధూళి అని అర్థం. కాబట్టి అమ్మవారిని నమ్ముకుంటే తనీయాంసం పాంసం పంకేరుహభవం ఉంది కదా, తనీయాంసం పాంసం తవ చరణ పంకేరుహభవం ఉంది కదా. కాబట్టి ఆ పాదం మీద ఉన్న ధూళి ఈ కొయ్యను ఎట్లా సపరేట్ చేస్తుందో గండ్రగొడ్డలాగా మారుతుందట. కాబట్టి మనకు అకాల మరణాలు రానియకుండా మరణం వచ్చిన అనాయాసైన మరణం వచ్చేటట్టుగా చేస్తుందట. కాబట్టి మృత్యుదారు కుటారిక అని అర్థం. కాబట్టి ఇది 8వ భావం యాక్టివేట్ చేస్తుంది. 8 ఆయుష్ కదా, 8వ భావం మృత్యు కదా, 8వ భావం దానికి ఆపోజిట్ భావం కూడా యాక్టివేట్ అయిపోతుంది. కాబట్టి ఇది ఈ శ్లోకము మీరు కనుక చదువుకోగలిగితే ఈ మొట్టమొదటి శ్రీ మాత్రే నమః భవదావసుధావృష్టిః పాపారణ్యదవానల దౌర్భాగ్యతూల వాతూల జరాధ్వాంతర విప్రభ భాగ్యాబ్ధిచంద్రిక భక్తచిత్తకేకి ఘనాఘన రోగపర్వతదంబోళి మృత్యుదారుకుటారిక ఓం శ్రీ మాత్రే నమః అని చెప్పుకో. ముందొకటి అనుకోటి శ్రీమాత్రే నమః చెప్పుకుంటే 12 భావాలు మీకు అనుకూలమవుతాయి. ఇందులో న సంశయ, ఖచ్చితంగా నమ్మి విశ్వాసంతో చేయండి, అద్భుతంగా పనిచేస్తుంది. పూర్తి మీకు వీడియో చూడగలిగితే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీకు నమ్మి విశ్వాసంతో చేయండి. మళ్ళీ చివరగా చెప్తున్నాను, మీ నక్షత్రానికి ఇచ్చిన మంత్రం, దాని కింద నవగ్రహాలకు ఇచ్చిన మంత్రాన్ని లింకు చేస్తున్నాను. దాని కింద ఈ 12 రాశులు అనుకూలంగా ఉన్నదానికి ఇచ్చే మంత్రం కూడా మీకు లింక్ ఇస్తున్నాను. కాబట్టి ఈ 3 మంత్రాలు మీరు రాసుకొని ప్రతిరోజు చదవగలిగితే, 108 చేస్తే మహత్తరం. లేదు సార్ నాకు కుదరలేదు, 9 నెంబర్ వచ్చేట్టుగా చేస్తానంటే 9, 18, 27, 36 అలా చేయగలిగితే, 45 అలా చేయగలిగితే చాలా అద్భుతమైన రిజల్ట్స్ చూస్తారు. మీరు రిజల్ట్స్ చూసిన తర్వాత నాకు చెప్పడం మీ వంతు. అది నేను చెప్పాను, నమ్మి విశ్వాసంతో చేయండి. రిజల్ట్ వచ్చిందా లేదో నాకు చెప్పండి. ఇక జాతకాలతో పని లేదు, జ్యోతిష్యంతో పని లేదు. మీకు ఖచ్చితంగా ఏదైనా భగవన్నామ చింతనే పనికొస్తుంది కాబట్టి అద్భుతంగా పనిచేస్తుంది. నమ్మి విశ్వాసంతో చేయండి. శుభం భూయాత్. మీ శనగరం బాలసుబ్రహ్మణ్య శర్మ.